హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది araku tribal habits YouTube channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే పీతల వేట. రండి, ఎందుకు మళ్ళీ లేట్, చూద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడు మన వాడు తీస్తాడు, మన అప్పలరాజు. జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే కరుస్తాయి. చూపించు, చూపించురా. ఫ్రెండ్స్, ఏమనుకోకండి, మేము యాక్చువల్గా నైట్ పూట వస్తే ఎక్కువ దొరుకుతాయి. కాకపోతే మాకు ఈ మొబైల్ క్యామ్ కాబట్టి కొంచెం లైట్ని చూపించుకోలేము, అందువలన పగలపూట చేయడం వస్తుంది. ఇంకా ఉన్నాయా అప్పలరాజు?
లేవని.
చూడు తమ్ముడు, చూడరా.
ఇక్కడ నరుకు, ఇక్కడ. అడ్డు కన ఉందేమో చూడు.
చూడు.
ఇటు అన్న.
ఇటు, ఇటు, ఇటు కన్నా ముందర.
నాకు.
ఇప్పుడు చూడు.
ఇది నరికే ఇది. ఇక్కడ ఉంది.
చూడు ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇందాకలా మనం పట్టుకున్నాం కదా, మాకు కావాల్సింది మేము తీసుకున్నాము. ఇదిగో చూడండి, ఆడి మన అప్పలరాజు పొయ్యి ప్రిపేర్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు తమ్ముడు?
పొయ్యి చేస్తానా?
పొయ్యి చేస్తున్నావా? ఫ్రెండ్స్, దీనికి కావాల్సినవి రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఆ తర్వాత కొద్దిగా పసుపు తీసుకొచ్చాము, కొద్దిగా పసుపు తీసుకొచ్చాం. కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
అలాగే కొద్దిగా మసాలా గింజలు తెచ్చుకున్నాము, ఎందుకంటే ఇది నీటిలోనే ఉంటుంది కదా ఫ్రెండ్ పీత అనేది. జస్ట్ కొద్దిగా లైట్గా స్మెల్ రాకుండా ఇది వేసుకుంటాం అనమాట నూరేసి. తమ్ముడు, అయిపోయిందా?
అయిపోయిందన్న.
అగ్గి వెలిగించు తమ్ముడు.
ఓకే.
తమ్ముడు.
అన్న.
ఏం చేస్తున్నారా?
ఇది చేస్తున్నాను, కడుగుతున్నాను లోపలిది మొత్తం.
ఆహా, గెమ్ములు తీసేస్తున్నావా?
ఆ.
ఆహా, చూడండి ఫ్రెండ్స్, మొత్తం తీసేస్తేనే బాగానే ఉంటుంది. పైన ఈ పొర అనేది తీసేయాలి. చూపించరా ఒకసారి.
చూపిస్తాను, 1 మినిట్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా తీసారో. అదన్నీ అలా తీసుకోవాలి ఫ్రెండ్స్.
ఇది కూడా ఫ్రెండ్స్.
అది కూడా తీయాలి తమ్ముడు. మనం ఏది ఉంచుకోవాలి మళ్ళీ.
మనమన్నా. ఇదిగో, ఇది ఇలా ముక్క పెట్టి ఇది ఉంచుకోవాలి ఇవి.
ఇవి బాగా టేస్ట్ ఉంటాయి.
ఇది చాలా బాగా టేస్ట్ ఉంటుంది.
అవునా? ఒకసారి హాయ్ చెప్పు అందరికీ, ఫ్రెండ్స్కి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఆల్మోస్ట్ రెడీ చేసుకున్నాం ఆల్రెడీ మేము. తమ్ముడు, ఇప్పుడు ఏటి వేస్తున్నావు?
ఆయిల్ వేస్తున్నాను, మంచి నూనె.
మంచి నూనె వేస్తున్నావా?
ఆ.
అయ్యో, ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర.
జీలకర్ర.
వేసేస్తున్నావా?
వేసేస్తాను.
వేసేయ్. అది కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలా? ఫ్రెండ్స్, మేము గట్టి గట్ట తీసుకురాలేదు, అందువలన కరివేపాకు ఉంటుంది కదా, కొద్దిగా చిన్న స్టిక్ చేసుకున్నాము కలుపుకోవడానికి. ఉల్లిపాయలు ఫ్రెండ్స్.
ఉల్లిపాయలు వేస్తాను ఫ్రెండ్స్.
తమ్ముడు, కరివేపాకు మళ్ళీ వేస్తావా?
వేస్తాను.
ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు మనము ఈ జీలకర్ర నువ్వులు గట్రా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది ఎందుకంటే లైట్గా స్మెల్ రాకుండా, అంటే పీత లైట్గా స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ రాకుండా మేము కవర్ చేసుకున్నాము.
కరివేపాకు వేసుకున్నాము.
కరివేపాకు వేసే తమ్ముడు.
వేసినాను.
చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు పీతలు వేసుకుంటాడు. పీతలు అయితే తమ్ముడు?
ఇదిగో ఫ్రెండ్స్, కడిగి పెట్టుకున్నాం పీతలు, వేస్తున్నాను.
ఆకు పట్టుకో, ఆకు పట్టుకో, కాలుతుంది. సాల్ట్ కారం వేస్తావేమో తమ్ముడు, బాగా ఉడుకుతుంది కదా.
ఇప్పుడు వేస్తాను.
వేసే తమ్ముడు.
కొద్దిగా.
సాల్ట్ కొద్దిగా వేసి ఉండు.
సాల్ట్ కొద్దిగా చాలు. ఫస్ట్ కొద్దిగా వేసుకుంటున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అది బాగా ఉడకాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది పీతల్లోనే ఉన్న జ్యూస్ జ్యూస్ లాగా ఉంటుంది, అది బాగా గ్రేవీ లాగా ఉంటుంది. అది వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అది కూడా వేసుకుంటున్నాడు. వేసే తమ్ముడు.
వేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్తో బాగా డ్రై అయింది. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాడు. వేయి తమ్ముడు టమాటాలు. చూడండి, బాగా ఉడుకుతుంది, బాగా ఉడికింది కూడా. చూడండి ఫ్రెండ్స్, కారం వేస్తున్నాడు. మొత్తం బాగా డ్రై అయిపోయింది ఆల్రెడీ, బాగా ఉడికింది కూడా. ఏదైనా ఒకసారి కలిపి చూపించు. చూడండి ఫ్రెండ్స్, బాగా డ్రై అయిపోయింది ఆల్రెడీ. ఇటు ఒకసారి ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
ఫ్రెండ్స్, మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆడ చేసుకున్నా కూడా చూసుకోండి. రెండు నిమ్మకాయలు తెచ్చుకున్నాము, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది కూడా పిండుకుంటే. పోయి తమ్ముడు ఒకసారి చూపిద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాగా డ్రై అయ్యింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా డ్రై అయిందో, చాలా బాగుంది.
అన్న
నిమ్మకాయ పిండి తమ్ముడు.
చాలానా?
చాలు చాలు.
చాలు.
ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి.
మేము తిని చూపిస్తాం.
తిని చూపిస్తాం. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
సూపర్.
ఇంతకు ముందు తిన్నాను కానీ ఇంత టేస్టీగా ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంది.